శివాయ గురవే నమః. మహిషాసురమర్దిని స్తోత్రం మొదటి శ్లోకం. అయిగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధి నివాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐ గిరి నందిని, అయి అని అక్కడ రాసేటప్పుడు చెప్పిన ఐ అనే దానికి అర్థము వాగ్దేవి స్వరూపమైన సరస్వతి అమ్మవారిని ఒక పక్క అర్థము, ఇంకొకటి ఏంటంటే దివ్యమైన రూపము కలిగిన అని అర్థం వస్తుంది. దివ్యమైన రూపము కలిగిన గిరినందిని పర్వ పర్వతరాజపుత్రికి అయిన పార్వతీదేవి నందిత మోదిని అంటే ప్రార్థనకు అర్హురాలైన దానివి. ఎప్పుడు సీతాదేవిని కూడా భూ నందిత మేదిని అంటే భూమిపుత్రిక అని కూడా ఒక అర్థం వస్తుంది. నందిత మేదిని అంటే ప్రార్థనకు అర్హురాలైన విశ్వ వినోదిని, విశ్వమాతవు మరియు ఈ విశ్వాన్ని నడిపించి ఆ వినోదాన్ని ఆనందించే మహాశక్తివి నందనుతే. నందః అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు, శ్రీకృష్ణ పరమాత్ముడు. నుతే అంటే శ్రీకృష్ణ పరమాత్ముడుచే స్తుతించబడిన గిరివర వింధ్య నివాసిని, గిరివర వింధ్య శిరోధి నివాసిని అని అంటారు. గిరివర వింధ్య అంటే వింధ్య పర్వతము, గిరి అంటే పర్వతము, వింధ్య పర్వతము యొక్క శిరోధి నివాసిని అంటే శ్రేణులలో ఉండే తల్లి, విష్ణు విలాసిని విష్ణువుచే పూజించబడిన మరియు జిష్ణునుతే ఇంద్రుడి చేత కూడా పూజింపబడిన భగవతి ఓ మహాలక్ష్మి హే తల్లి, భగవతి హే శితికంఠ కుటుంబిని అని అంటారు కదా. భగవతి అంటే మహాలక్ష్మి, హే అంటే తల్లి, శితి అంటే శివాని అని అర్థం, అంటే పార్వతీదేవి పరమేశ్వరుడి యొక్క భార్య అర్ధాంగి అని అర్థం వస్తుందన్నమాట. శితికంఠ అని అంటారు శివుణ్ణి. శితికంఠ కంఠ కుటుంబిని శివుడి యొక్క భార్య అర్ధాంగి. భూరి కుటుంబిని అంటే భూరి అంటే విశ్వము అని ఒక అర్థం. విశ్వాన్నే కుటుంబంగా చూస్తున్న వసుధైక కుటుంబకం అని సంస్కృతంలో ఒక వాక్యం ఉంది. ఈ ప్రపంచంలో ఉండేవారందరూ ఒకే కుటుంబానికి చెందినవారు, అలాగే మెలగాలి అని చెప్తారనమాట సుభాషితాల్లో. అలా అమ్మవారిని భూరి కుటుంబిని, ఈ ప్రపంచంలో ఉండే ప్రతి జీవి యొక్క కుటుంబంలో ఆవిడ కూడా ఒకత్తై ఎప్పుడూ ఉండే భూరి కృతే కోరిన కోరికలన్నీ తీర్ భూరి అంటే కోరికలు, కృతే అంటే తీర్చే ఆవిడ, భూరి కృతే కోరిన కోర్కెలన్నీ తీర్చే తల్లి. జయ జయ హే మహిషాసురమర్దిని, మహిషాసురుడనే రాక్షసుడిని మర్దించిన హే మహాలక్ష్మి, రమ్యకపర్దిని సుందరమైన శిరోజాలాలతో సున్నితమైన శరీరంతో కనిపిస్తూనే శైలసుతి, శైలసుతే అంటే శైలపుత్రిక అని పార్వతీదేవి పేరు. అటువంటి అమ్మవారికి జయ జయ అని జయకారాలు పలుకుతున్నారు. దాన్నే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని అంటారు. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. శివాయ గురవే నమః. మహిషాసురమర్దిని స్తోత్రం రెండవ శ్లోకం. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కల్మషమోషిని ఘోరరతే కిల్బిషమోషిని ఘోరరతే అని కూడా అర్థం వస్తుంది. ధనుజ నిరోషిని దితిసుతరోషిని దుర్మద శోషిని సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవర వర్షిని దేవతలందరికీ లెక్కలేనన్ని వరములు ఇచ్చిన స్వరూపిణి అయిన అమ్మవారు దుర్ధర దుర్ముఖ అనే రాక్షసులని నాశనం చేసిన, జనాలకి మేలు చేసిన హర్షరతే జనాలకి మేలు చేసిన తల్లి, త్రిభువన పోషిని ముల్లోకాలని పోషించగలిగిన ఈ ముల్లోకల ముల్లోకాలలో ఆహారము అని ఏ ప్రాణి తీసుకున్నా అది నీ యొక్క అనుగ్రహం చేతే తల్లి త్రిభువన పోషిని అన్నపూర్ణాదేవి. శంకరతోషిని శంకరుడికి సైతం పరిపూర్ణమైన ఆనందాన్ని ప్రసాదించగల శక్తి గల కనులు గల చూపు గల మహాదేవి కల్మషమోషిని ఘోరరతే లేదా కిల్బిషమోషిని ఘోరరతే అని అంటారు. కిల్బిషం అంటే అన్ని రకములైన పాపములని తొలగింపచేసి ఆ పాపముల వల్ల తలుగు తగులు దోషములు ఏవైతే ఉన్నాయో ఘోరరతే అటువంటి ఘోరమైన దోషాలని కూడా నాశనం చేసే మహాతల్లి. ధనుజ నిరో ధనుజ ధా కాదు ధనుజ నిరోషిని దితిసుత రోషిని దుర్మద శోషిని సింధుసుతే. ధనుజ రోషిని అంటే దానవుల వల్ల, దానవులు అనే రాక్షసుల వల్ల జరిగే దుష్ప్రభావాన్ని నాశనం చేయడానికి దానవులనే నశింపజేసిన దితిసుత దితి యొక్క పుత్రులైన రాక్షసులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా నాశనం చేసి దర్ దుర్మద శోషిని దుర్మదాంధులైన రాక్షసులని నాశనం చేసిన, అంటే మూడు రకాలుగాను రాక్షసులని నాశనం చేసిన అనే అమ్మవారే. ఒకరు శరీరంతో, ఒకరు వికృతాకారంతో తపస్సుతో రాక్షసులైతే, ఒకరు శరీరంతో రాక్షసులైతే, ఒకరు దుర్మద బుద్ధితో కూడా రాక్షసులు అవుతారు. అటువంటి రాక్షసులను కూడా నాశనం చేసిన సింధుసుతే, ఏ సింధుసుతే అంటే సముద్రపు యొక్క కుమార్తె మహాలక్ష్మి, నీకు జయము కలుగుగాక. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని ప్రార్థిస్తున్నారు రెండవ శ్లోకంలో. రేపటి రోజు మళ్ళీ మూడవ శ్లోకం. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మహిషాసురమర్దిని మూడవ శ్లోకం. అయి జగదంబ కదంబవన ప్రియవాస విలాసిని వాసరతే హాసరతే అని కూడా ఇక్కడుంది. శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధుమధురే మధుకైతవ భంజని కైటభ గంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అయి అంటే అమ్మవారు, ఆయి అని అంటాము, అయి అని అంటాము, ఏదైనా అమ్మా అని అర్థం అక్కడ. జగదంబ అని పిలుస్తూనే కదంబవన ప్రియవాస విలాసిని వాసరతే హాసరతే. కదంబ ప్రి కదంబవన ప్రియవాస విలాసిని అంటే ఈ అమ్మవారు రూపం ఏదైతే ఉందో కదంబవనంలో అమ్మవారు శ్యామలాదేవిగా ప్రకాశిస్తూ ఉంటుంది అని మణిద్వీప వర్ణంలో చెప్పుంది. మణిద్వీప వర్ణనకి ఒక మహత్తరమైన శక్తి ఉంది. ప్రపంచంలో భండాసురుడనే రాక్షసుడు తపస్సు చేత మొత్తం అందరినీ జయించే పరిస్థితికి వచ్చినప్పుడు తను చేసిన మహత్తరమైన దోషం ఏంటంటే, పురుషులలో పురుషత్వాన్ని నాశనం చేస్తూ దేవతలలో ఉన్న పురుషత్వంలో కాకుండా ప్రపంచంలో ఏ పురుషుడు అనే మృగం కానీ, జీవి కానీ, మనిషి కానీ, దేవుడు కానీ పురుషత్వం అనేది లేకుండా నపుంసకత్వాన్ని ఇచ్చి, అలాగే స్త్రీ అనే వంశ వంశజ ఏదైతే ఉందో ఆ స్త్రీ అనే వంశజానికి రసత్వము అనే ఆనందాన్ని ప్రేరేపింపగల శక్తి ఏదైతే ఉందో దాన్ని కూడా నాశనం చేసి ఆపేశాడు. మొత్తం ప్రపంచం స్తంభించిపోతే అప్పుడు అందరు దేవతలు కలిసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఈ బ్రహ్మాండానికి పైన మణిద్వీపములో అమ్మవారు కూర్చుని ఉంటుంది, ఆ అమ్మవారిని వెళ్ళి కలిసి మార్గదర్శకం పొందితేనే పని అవుతుంది అని వెళ్తారనమాట. అంటే మణిద్వీప వర్ణనకి మూలం మణిద్వీప వర్ణన ఎక్కడో స్వర్గంలోనో విష్ణులోకంలోనో శివలోకంలోనో కైలాసంలోనో కాదు. మణిద్వీపం అనేది ఈ బ్రహ్మాండానికి పైన ఒక ద్వీపము, ప్రత్యేకించి అమ్మవారిది. అటువంటి మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు రోజుకి చప్పున నూట పంతొమ్మిది రోజుల పాటు పారాయణం చేసిన వాడికి సొంత ఇల్లు వస్తుంది అని మణిద్వీప వర్ణనలోనే ఉందన్నమాట ఫలశ్రుతిలో. అటువంటి మణిద్వీపంలో అమ్మవారు నానా వృక్షములు ముందరుంటాయి. మణిద్వీపంలో ప్రవేశిస్తూనే రకరకాలైన వనాలు మొదలు వస్తాయి. దాని తర్వాత ఐదు కల్పవృక్షాలు ఏవైతే ఉన్నాయో వాటితో కూడుకున్న వనాలు ఉంటాయి. ఆ తర్వాత వస్తుంది కదంబవనం. ఆ కదంబవనంలో అమ్మవారు శ్యామలాదేవిగా ప్రకాశిస్తూ ఉంటుంది. శ్యామలాదేవి అంటే ఐ అనే ఇక్కడ వాక్యం ఎప్పుడైతే ముందర పడిందో అది ఐం వాగ్భవ బీజాధిష్టాత్రి అని మొదటి శ్లోకంలో కూడా చెప్పుకున్నాం. ఆ ఐ అనేది సరస్వతీ బీజం, వాగ్దేవి స్వరూపిణి శ్యామలాదేవి. ఈ తల్లి తెలివితేటలకి, పలుకులకి, సంగీతానికి, విద్యకి, బుద్ధికి, బుద్ధి ప్రచోదనానికి, వీటిలన్నిటికీ ఈవిడే తల్లి. శ్యామలాదేవి యొక్క ఆరాధన చేసే కాళిదాసుడు అంత మహత్తరమైన కవి అయ్యాడు. కాళిదాసు గారి చరిత్రలో ఆయన అమ్మవారు చూసి అమ్మవారిని చూసిన వెంటనే మొట్టమొదటిగా పాడిన గద్యము శ్యామలా గద్యం. సరస్వతీదేవి కృపకు చాలా తొందరగా ఫలితాన్ని ఇచ్చేదే శ్యామలాదేవి గద్యము. అటువంటి శ్యామలాదేవి రూపంలో అమ్మవారు అక్కడ ఉంటుంది. ఎలా ఉంటుంది? కదంబవన ప్రియవాస విలాసిని వాసరతే హాసరతే, రెండిట్లో ఏ వాక్యమైనా చెప్పచ్చు. వాసరతే అంటే వాసమునందు ఆసక్తి గల తల్లి అని ఒక అర్థం వస్తే, వసించుట అని అంటారు. ప్రతి జీవుల యందు అమ్మవారు వసిస్తుంది, నివసిస్తుంది. అతను మంచివాడైనా చెడ్డవాడైనా సరే అమ్మవారికి దాంతో సంబంధం లేదు. సుఖ దుఃఖాలు అనే దానికి ఆవిడికి ఎటువంటి సంబంధము ఉండదు. సుఖ దుఃఖాలు అనేవి ఆవిడికి అంటనే అంటవు. అయినా ప్రతి జీవిలోనూ హృదయంలో అమ్మవారు తత్వ వివేకత పొందే బుద్ధి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గానుసారంగా అమ్మవారు ఎప్పుడూ దర్శనం ఇస్తూనే ఉంటుంది. కానీ మనుష్యుడు అది ప్రేరేపింప చేయడానికి కావలసిన మార్గం సన్మార్గము, భక్తి మార్గాన్ని పట్టుకున్నప్పుడే అమ్మవారు ఉంది అనేది తెలుస్తుంది. దాన్నే వాసరతే అంటారు. ఒకవేళ కొన్ని చోట్ల అక్కడ హాసరతే అని కూడా పూర్తి చేశారు. హాసరతే అంటే అసుర సంహారం చేసేటప్పుడు అమ్మవారు వికటాట్టహాసం చేస్తూ, అట్టాట్టహాసం చేస్తూ సంహారం చేస్తుంది. అంటే అప్పుడు కూడా నవ్వుతూనే ఉంటుంది. అలాగే భక్తుల్ని అనుగ్రహించేటప్పుడు చిరుమందహాసంతో అనుగ్రహిస్తుంది. ఎటువంటి నవ్వైనా సరే, అటు అట్టహాసం కానివ్వండి, ఇటు మందహాసం కానివ్వండి, ఎటువంటి హాసమైనా సరే అమ్మవారు ఎప్పుడూ హాస్యంతోనే కనిపిస్తూ ఉంటుంది, నవ్వుతూనే ఉంటుంది అని చెప్పడానికి కూడా ఒక అర్థం వస్తుంది. అలాగే మూడవ వాక్యంగా, <clears throat> రెండవ వాక్యంగా శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే. శిఖరి అంటే శిఖరములు గల పర్వత శ్రేణుల యందు, శిఖరి శిరోమణి పర్వత శిఖరాలలోనే శిరోమణి అంటే రాజు ఎవరు అంటే హిమవత్ పర్వతం.
అటువంటి హిమవత్ పర్వతంలో తుంగ అంటే ఉన్నతమైన పర్వతాలు ఎక్కడైతే ఉన్నాయో, హిమాలయాల్లో కూడా ఉన్నతమైన పర్వతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ శృంగ అంటే శిఖరముపై. ఈ శిఖరము అనే దాన్ని మనం వాడుక భాషలో చెప్పుకోవాలంటే కైలాసగిరినే చెప్తాం. మానసరోవరం అక్కడే ఉంటుంది, అమ్మవారు ఎప్పుడు అక్కడే ఉంటుంది. హిమాచల మహావంశ పావనాయై నమో నమః అని లలితా సహస్రనామావళిలో కూడా ఒక వాక్యం వస్తుంది. అటువంటి అమ్మవారు మానస సరోవరంలో ఎప్పుడూ నివసిస్తూ ఉండే అమ్మవారికి నమస్కరిస్తున్నాను అనే భావన వచ్చేటట్టుగా అమ్మవారు అక్కడ ఉంటుంది అని చెప్తూ మూడవ వాక్యంలో మధు మధురే మధుకైతవ భంజని కైటభ గంజని రాసరతే అని అంటారు. మధు మధురే అంటే తేనెల వలె మధురమైన నామములు కలిగిన తల్లి అమ్మవారు. అలాగే తత్వమాధురి గుణము అమ్మవారిదే, గుణమాధురి గుణము అమ్మవారే, లీలామాధురి అమ్మవారే. అలా రకరకములైన మాధుర్యము, తల్లి మాధుర్యము ఆ అమ్మవారి దగ్గర నుంచే మనం వినాలి. అంత మధురమైన అమ్మవారికి కైతవ భంజని అంటే రాక్షస సంహారము అనే దానికి చాలా విషయం ఏంటంటే కైతవము అంటే కపటము, కపట నాటకం అంటారు కదా. ఆ కపటము, కపటముతో మధుర మధు మధురాసురుడు అనేవాడు మధురాసుడు అనేవాడు రాక్షస మాయతో ఎన్నో కపటాలు చేస్తూ ఉంటే వాటిలన్నింటినీ భజించి అంటే నాశనము చేసి గుర్తు వాడికి అసలు గుర్తనేదే లేకుండా చేస్తూ మధుకైటభ రాక్షసులని సంహరించి అల్లల్లాడిపోయి వాళ్ళు గంజని అంటే అరిచాడనమాట. గట్టిగా అరుపులు కేకలతో ఏడ్చేసాడు ఆ కష్టానికి. అలా వాణ్ణి సంహరించిన అమ్మవారు లా ఆఖరిలో రాసరతే అంటే రసమునందు ఆసక్తి గలది అని ఒక అర్థం వస్తుంది. అంటే అమ్మవారి యొక్క ఐదు రూపములు ఉన్నాయి మహాదేవి భాగవతంలో చెప్పిన రూపములు. ఒకటి దుర్గాదేవి, రెండవది లక్ష్మీదేవి, మూడవది సరస్వతీదేవి, నాలుగవది గాయత్రి, ఐదవది రాధాదేవి. రాసరతే అనేది రాధాదేవి యొక్క రూపత్వానికి ప్రతీక. రాస రాధాదేవే పరమేశ్వరుడి యొక్క ఆనందకరమైన పార్వతీ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తికి మూలం. విష్ణుమూర్తి యొక్క ప్రియురాలైన ప్రేయసి అయిన లక్ష్మీదేవి యొక్క ప్రేమ శక్తి ఏదైతే ఉందో దానికి కూడా శక్తి రాధా అనే పేరు అనమాట. అలాగే కృష్ణుడి యొక్క రాసలీలలకు ఎవరినైతే మనం జో జోడించి మాట్లాడతామో రాధాదేవి అని అంటారు. రాధ అంటే రసవత్తరమైన. ఎలా అయితే శ్యామలాదేవి మణిద్వీప వర్ణంలో లలితామ్మవారిని కలవడానికి దేవతలందరూ వెళ్ళినప్పుడు వారు చెప్పిన బాధ, భండాసురుడు ఇలా చేశాడు, స్త్రీలకి రసత్తరమైన విషయాన్ని కూడా నాశనం చేశాడు అని ఎప్పుడైతే చెప్పారో ఆ శక్తిని ప్రేరేపింపగల శక్తి కూడా రాధా అనే అమ్మవారు. అందుకని రాధాదేవి, దాన్ని రాసరతే, అటువంటి రా రసవత్తరమైన విషయాలని కూడా ఆసక్తిగా దాని నుండి ఉద్భవించడం దగ్గర నుంచి, ప్రేరేపించడం దగ్గర నుంచి, అనుభవింపజేయించడం వరకు అమ్మవారు ఎల్లప్పుడూ రూపంలోనే ఉంటుంది అని అర్థం. ఇక్కడ రసవత్తరమైన విషయములు అంటే స్త్రీకి రసవత్తరమైన విషయములు మనం అరుంధతి, అనసూయ, ఇలా ఎంతమంది పతివ్రతలు అని చెప్పేసి మహా ఋషిపత్నులు ఎంతమందినైతే చూస్తామో వారి యొక్క పతి సేవ, అనుష్ఠాన సేవ, దేశ సేవ, అలా చాలా విషయాల యందు వాళ్ళకున్న ఆసక్తి, దాన్ని వాళ్ళు సాధించిన విధ విధానము, ఇలా ఇప్పుడు కూడా మనం చాలామంది స్త్రీలలో చూస్తూ ఉంటాం. పురుషుడు కూడా సాధించలేనిది స్త్రీ సాధిస్తుంది. అందుకే శాస్త్రంలో చాలా చోట్ల చాలా విషయాలు చెప్తూనే ప్రతి విషయాన్ని మొదట అమ్మతో వివరంగా చెప్పి అమ్మ సలహా తీసుకో, వివాహం అయిన తర్వాత భార్యకి చెప్పి భార్య సలహా తీసుకో. కర్ణేషు మంత్రి అని వివాహ విషయంలో కొన్ని చోట్ల వస్తుంది. కర్ణేషు మంత్రి అంటే సలహాలు ఇవ్వడంలో మంత్రిలా సలహాలు ఇవ్వగల శక్తి గలది అని ఒక అర్థం. అలాగే స్త్రీలలో చాలామంది ఉంటారు, వాళ్ళ యొక్క శక్తి, బుద్ధి కుశలత ఇవన్నీ ప్రేరేపింపడానికి గల కారణమైనది అమ్మవారు అన్నమాట. అటువంటి రసవత్తరమైన అమ్మవారిని రాసరతే అని పిలుస్తారు. జగదంబ ఐదు రూపములో రాధ అనే ఒక రూపం కూడా ఉంది కాబట్టి ఈ రాస కృష్ణ రాసలీలలు అని చెప్పే ఏవైతే ఉన్నాయో అది కూడా అమ్మవారి యొక్క రూపమే అని చెప్తూ చెప్తూ అటువంటి అమ్మవారికి నేను నమస్కరిస్తున్నాను. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని ప్రార్థన చేస్తున్నారు. శివాయ గురవే నమః.